అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి మాత మందిరం నుండి శబరిమలై వరకు నలభై ఐదు రోజుల మహాపాదయాత్ర. మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు పన్నెండవ రోజు అన్నా సాగర్ శ్రీ బాలాజీ రైస్ మిల్ వద్ద భిక్షదాతగా భిక్షదాతలుగా తానూర్ సన్నిధానం ప్రతి సంవత్సరం మనకు తప్పకుండా సన్నిధానం స్వాములు మరియు పుల్లి గురుస్వామి గారు ప్రతి సంవత్సరం మనకు దాతగా ఉంటున్నారు. ఈరోజు వారు మన పాదయాత్రకు పదకొండు వేలు సన్నిధానం నుంచి, ఐదు వేలు పుల్లి గురుస్వామి కలిపి పదహారు వేలు తానూరు నుంచి మనకు ఇచ్చినారు. వారు ఈరోజు మణికంఠ గోత్రం మున్గుందే పుల్లి గురుస్వామి, వారి ధర్మపత్ని విజయలక్ష్మి, కుమారుడు కార్తీక్, కూతురు కావ్య, సకుంటు సకుటుంబ పరివారము మరియు సన్నిధానం పరివారము తరపున ఈ యొక్క మహాపాదయాత్ర స్వాములకు భిక్షదాతగా నిలిచినందుకు వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలు అష్టైశ్వర్యాలు కురిపించాలని కోరుకుంటూ మహాపాదయాత్ర స్వాముల తరపున ప్రత్యేక ధన్యవాదాలు. స్వామి అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి మాత మందిరం నుండి శబరిమల వరకు నలభై ఐదు రోజుల మహాపాదయాత్ర. మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు పదకొండవ రోజు ఈరోజు సాయంత్రం జడ్చర్ల గ్రామంలో వెంకటేశ్వర స్వామి మందిరంలో మహాపడి పూజ నిర్వహించి మరియు స్వాములకు అల్పాహారము మరియు భిక్ష వాళ్ళు నిర్వహించిన వారు పులిగోరు గోత్రం కోస్లి కిషన్ రావు, వారి ధర్మపత్ని లావణ్య, వారి కుమారులు రాకేష్ మరియు వారి వారి తండ్రి రామ్జీ. వీరి గ్రామం నంది నందిగాం, మండలం నవీపేట్, జిల్లా నిజామాబాద్. వీరు ఈరోజు మహాపాదయాత్ర స్వాములకు పడిపూజ మరియు ఇవన్నీ కార్యక్రమాలు నిర్వహించినందుకు వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ అయ్యప్ప స్వామి కరుణ కటాక్షాలు చేస్తారు స్వామి కరుణ కటాక్షాలు అష్టైశ్వర్యాలు అందించాలని కోరుకుంటూ మహాపాదయాత్ర స్వామి తరపున ప్రత్యేక ధన్యవాదాలు. స్వామి అన్నదాన ప్రభువే, అన్నదాత అన్నదాత సుఖీ భవ సుఖీ భవ స్వామి.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, సుఖీ భవ, సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. శరణమయ్యప్ప.